హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. గోరుచిక్కుడుకాయలతోటి కారం ఇలా చేస్తే రెండు మూడు రోజులైనా కానీ పాడవదండి, చాలా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయలు వలవటమే కొంచెం టైం పడుతుంది, చేసుకోవటం మాత్రం పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. నేను హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టి టీ గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. చిన్న స్పూన్ పసుపు వేసి వీటిని ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందాము. కారానికి ఒక పది ఎండుమిరపకాయలు, చిన్న స్పూను జీలకర్ర, ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు, ఒక పెద్ద స్పూను తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఎండి కొబ్బరి ముక్కలు, ఒక పెద్ద స్పూను సాల్ట్ వేసి వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయలు ఇలా ఉడికితే సరిపోతుంది. టీ గ్లాస్ నీళ్ళు పోసాం కదా, ఆ నీళ్ళు కరెక్ట్గా సరిపోయింది. ఒక ఐదు పది నిమిషాలు ఉడికితే చాలు, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఫస్ట్ పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఈ చిటపటమన్న తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేయాలి. కారంలో వేసాం కదా, సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఇలా వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ పట్టుకున్న కారం పొడి కూడా వేసి చిక్కుడుకాయ ముక్కలకి ఈ కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గోరుచిక్కుడుకాయలు హెల్త్కి చాలా మంచిది. వీటిల్లో fibre, calcium, proteins, carbs, iron, అలాగే సిఏ విటమిన్స్ ఉంటాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా గోరుచిక్కుడుకాయలు తినకపోతే ఎలా? ఇలా కారమైనా చేసుకోవచ్చు, లేదంటే టమాటా వేసి కర్రీ అయినా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ గోరుచిక్కుడుకాయల కారం మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.